హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి నరసింహం చలనచిత్రంగా ప్రవేశం చేసి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఘనంగా వేడుకలను నిర్వహిస్తున్నారు మన నందమూరి అభిమానులు. ఈ సందర్భంగా నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రముఖులంతా కూడా కలిసి ఘనంగా ఒక ఈవెంట్ను కూడా ఆవిష్కరించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అధికార ప్రకటన కూడా రాబోతున్నది 2-3 రోజుల్లో. ఇప్పటికే నందమూరి నరసింహం 1974 తాతమ్మ కల చిత్రం ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఆగస్టు 30వ తేదీన దీనిని పురస్కరించుకొని ఘనంగా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించాలని చలనచిత్ర హీరోలంతా, చలనచిత్ర నిర్మాతలంతా అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చినట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ఈ సందర్భంగా ఈ ఈవెంట్కి ఇద్దరు సీఎంలతో పాటు ఇతర రాష్ట్రాల మంత్రులు, నటులు కూడా పాల్గొనబోతున్నట్లు మనకు తెలుస్తున్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు శాసనసభ్యులు, మంత్రులు కూడా ఈ ఈవెంట్లో పాల్గొనబోతున్నారు. మొట్టమొదట 1974 తాతమ్మ కల చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేసినటువంటి మన నటసింహం బాలకృష్ణ ఈ రోజుకి NBK109 ద్వారా దాదాపు 110 చిత్రాలు సినీ రంగ ప్రవేశం చేసినట్లు ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తున్నది. ఇది నందమూరి అభిమానుల పండగ అని చెప్పాలి. ఇప్పటికే పలు జిల్లాలలో, పలు రాష్ట్రాలలో 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఆగస్టు 30వ తేదీన ఒక ప్రత్యేక ఈవెంట్ ద్వారా నందమూరి నరసింహంతో పాటు పలువురు సినీ ప్రముఖులను, మంత్రులను, ముఖ్యమంత్రులను, శాసనసభ్యులను మనం చూడబోతున్నాము. ఆ ఈవెంట్ ఎంత ప్రభంజనాన్ని సృష్టిస్తుందో కూడా ఆ రోజున తెలుసుకుందాం. ఏది ఏమైనా 2-3 రోజుల్లో ఈ ఈవెంట్కు సంబంధించినటువంటి అధికార ప్రకటన మాత్రం రాబోతుందని మాత్రం స్పష్టంగా తెలుస్తున్నది.